Friends, welcome to Ujwala kitchen. ఈరోజు ఉల్లిగడ్డ పకోడీ ఎలా తయారు చేసుకునే వీడియోలో చూపిస్తాను. ముందుగా ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. శనగపిండి, అలాగే బియ్యం పిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, తగినంత ఓమ, వంట సోడా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. వేడి వేడి పకోడీలు రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.